Dear brothers and sisters, as in Proverbs eight seventeen,
ప్రియమైన సహోదరీ సహోదరులారా, సామెతల గ్రంథం ఎనిమిది పదిహేడులో ఉన్న రీతిగా,
the Lord says, I love those who love me,
నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను అని ప్రభువు సెలవిస్తున్నాడు.
and those who seek me diligently find me.
నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురు అని లేఖనం సెలవిస్తున్నది.
In another translation, it says, those who seek me early will find me.
నన్ను ఉదయముననే వెదుకువారు నన్ను కనుగొందురు అని మరొక తర్జుమాలో వ్రాయబడి ఉన్నది.
When we put God in the beginning of the day, we will find Him.
మన రోజులో మొదటి భాగంలో మనం దేవుణ్ణి వెదికినట్టయితే ఆయనను మనము కనుగొనగలము.
Choose the quiet time of the day.
మీ రోజులో ఉన్నటువంటి నిశ్శబ్ద నిర్మల సమయాన్ని ప్రభువు కొరకు ఎన్నుకొనండి.
Even when it is dark, rise up
తెల్లవారక ముందే ఇంకా చీకటిగా ఉన్నప్పుడే అయ్యుండవచ్చు.
and diligently seek Him.
ఆ సమయంలో ప్రభువుని జాగ్రత్తగా వెదకండి.
Then you will surely find Him.
అప్పుడు మీరు నిశ్చయముగా ఆయనను కనుగొనెదరు.
Seek Him and He may be found.
ఆయన దొరుకు సమయమున మీరు ఆయనను వెదకండి.
My husband usually say this very often.
నా భర్తగారు చాలాసార్లు ఈ మాటని చెబుతూ ఉంటారు.
Early morning, three o'clock is the wake-up time.
ఉదయము మూడు గంటలకు లేవవలసినటువంటి సమయము.
He would say, the Lord Himself will wake me every day.
ప్రభువు తానే నన్ను ప్రతిరోజు ఆ సమయమున లేపుతాడు అని ఆయన చెబుతుంటారు.
That is the time God loves to speak with you.
ఆ సమయంలో ప్రభువు మనతో మాట్లాడడానికి ఎంతగానో ఇష్టపడుతూ ఉంటాడు.
That is the time the Lord would speak to my husband through the word of prophecy.
ఆ సమయంలోనే నా భర్తతో ప్రభువు ప్రవచన వాక్కు ద్వారా మాట్లాడుతూ ఉంటాడు.
In Jeremiah twenty-nine thirteen,
యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనంలో ప్రభు ఈ విధంగా అంటున్నాడు,
you will seek me and find me when you seek me with all your heart.
మీరు నన్ను వెదికిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు.
The Bible says, worship Him in truth and in spirit.
ఆత్మతోనూ సత్యముతోనూ ఆయనను మనము ఆరాధించాలి అని దేవుని వాక్యం సెలవిస్తున్నది.
We should love Him with all our hearts.
పూర్ణ హృదయములతో మనం ప్రభువుని ప్రేమించాలి.
The Lord says, whoever has my commands and keeps them is the one who loves me.
నా ఆజ్ఞలను ఎవరైతే పాటిస్తారో వారే నన్ను ప్రేమించువారు అని ప్రభు అంటున్నాడు.
The one who loves me will be loved by my Father.
నన్ను ప్రేమించేవారు తండ్రి చేత కూడా ప్రేమించబడతారు అని yesiya అన్నాడు.
I too will love them
నేను కూడా వారిని ప్రేమించెదను.
and show myself to them.
నన్ను నేను వారికి కనపరుచుకొందును.
Yes, when we seek Him with all our heart,
అవును ప్రియ స్నేహితులారా, మనం ఆయనను పూర్ణ హృదయంతో ప్రేమించినప్పుడు
He will manifest to us.
ఆయన తన్ను తాను మనకి నిశ్చయముగా కనపరుచుకుంటాడు.
We can see God.
మనం దేవుణ్ణి చూడగలుగుతాము.
We can feel the presence of God all the twenty-four hours in a day.
రోజులోని ఇరవై నాలుగు గంటల సేపు ప్రభు సన్నిధానాన్ని అనుభూతి చెందగలుగుతాము.
We as a family seek God early.
మేము కుటుంబంగా ప్రభువుని వేకువనే వెదుకుతాము.
Our father, Brother D G S Dhinakaran, he used to rise up early and bring all the family members correctly at six o'clock in the morning.
తండ్రిగారైనటువంటి సోదరులు డీజేఎస్ దినకరన్ గారు ఉన్నప్పుడు ఆయన వేకువనే లేచి కుటుంబ సభ్యులందరినీ ఆరు గంటల కల్లా ఒక దగ్గర చేర్చేవారు.
He will begin to sing like this.
ఆయన ఈ విధంగా పాడడం ప్రారంభించేవారు,
Seek the Lord early in the morning.
ఉదయముననే ప్రభువుని వెదకండి అని.
The moment we hear that song,
ఆ పాట మేము వినగానే
we will go running to the hall to pray with our parents.
మేము వెంటనే పరిగెత్తుకుంటూ హాల్లోకి వెళ్ళి తల్లిదండ్రులతో పాటు కుటుంబంగా ప్రార్థించేవారము.
That would be a lovely time of prayer.
అది ఎంతో అద్భుతమైనటువంటి ప్రార్థనా సమయముగా ఉండేది.
Only because of those prayers we are who we are.
మేమేమై ఉన్నామో అది కేవలం ఆ ప్రార్థన వలనే అయ్యున్నది.
Dear friends, when we see God early in the morning, we'll be blessed as a family.
ప్రియ స్నేహితులారా, ఉదయముననే కుటుంబంగా ప్రభువుని వెదికినట్టయితే కుటుంబం దీవించబడుతుంది.
Then the people around us will say, they are the people blessed by the Lord.
వీరు ప్రభు చేత ఆశీర్వదించబడినటువంటి ప్రజలు అని చుట్టూ ఉన్న వారందరూ కూడా మనల్ని చూసి చెబుతారు.
When we seek Him diligently, we will find Him.
మనం ఆయనను జాగ్రత్తగా వెదికిన ఎడల మనం ఆయనను కనుగొనగలము.
Having the real blessing as a family is the way of finding Him.
ప్రభువుని వెదికి కనుగొనగలగడమే కుటుంబంగా మనం పొందుకొనగలిగిన గొప్ప దీవెన.
Love Him as a family.
కుటుంబముగా ప్రభువుని ప్రేమించండి.
Serve Him as a family.
కుటుంబంగా ఆయనను సేవించండి.
Always be together as a family.
ఎల్లప్పుడూ కుటుంబంగా ఐక్యంగా ఉండండి.
Then God will love us
అప్పుడు ప్రభు మనల్ని కూడా ప్రేమిస్తాడు.
and He will show Himself to us.
తను తాను మనకు ఆయన కనపరుచుకుంటాడు.
We as a family will stand as a witness before God.
మేము కుటుంబంగా ప్రభు ఎదుట సాక్షులంగా నిలబడతాము.
Lord Father, as your children are loving you,
ప్రభువా, నీ బిడ్డలు నిన్ను ప్రేమిస్తూ ఉండగా,
and trusting in you,
నీ అందు విశ్వాసముంచుతూ ఉండగా,
open the storehouse of heaven and pour out your blessing upon them, Lord.
ప్రభువా, నీ పరలోకపు వాకిళ్లను తెరచి ఆశీర్వాదములను వారిపైన కుమ్మరించండయ్యా.
Let people say they are the people blessed by the Lord.
ప్రభువు చేత ఆశీర్వదించబడినటువంటి ప్రజలు వీరు అని వారి చుట్టూన్న వారు చెప్పుదురుగాక.
Those who are not able to rise up early,
ఉదయమునే లేవలేకపోతున్నటువంటి వారిని
help them to rise up early in the morning and sit at your feet, O God.
ఉదయమునే లేచి నీ పాద సన్నిధిలో కూర్చుండగలిగే కృపను వారికి అనుగ్రహించండయ్యా.
Take away the weaknesses in their body.
వారి శరీరంలో ఉన్నటువంటి బలహీనతలన్నిటినీ తొలగించి వేయండి.
Lord, wake them up in the morning
ప్రభువా, ఉదయముననే వారిని లేపండి ప్రభువా.
and help them to seek you diligently.
జాగ్రత్తగా నిన్ను వెదకగలిగే కృపను వారికి ఇవ్వండి.
Lord, Father, give them the time of rejoicing in the early morning.
తండ్రి, ఉదయముననే నీలో ఆనందించి ఉల్లసించగలిగే కృపను వారికి అనుగ్రహించండి.
Thank you, Lord, for giving them the spirit of prayer right now.
ఇప్పుడే ప్రార్థన ఆత్మతో వారిని నింపుతున్నందుకై వందనాలయ్యా.
Let the spirit of supplication come upon them.
విజ్ఞాపన ఆత్మ వారిపైకి దిగివచ్చునుగాక.
Let the spirit of prayer come upon them.
ప్రార్థన ఆత్మ ఇప్పుడే వారిపైకి దిగివచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాను.
Help them to pray for others also, Lord.
ఇతరుల కొరకు కూడా ప్రార్థన చేసే శక్తిని వారికివ్వండయ్యా.
Lord, use them mightily.
ప్రభువా, బలముగా వారిని వాడుకొనండి తండ్రి.
Help them to find joy in you, Master.
నీలో ఆనందంను వెదకగలిగే కృపను వారికివ్వండి.
Lord, make them to feast upon the inheritance that you have, Lord.
నీ యొక్క స్వాస్థ్యమును వారు అనుభవించగలిగే కృపను వారికివ్వండయ్యా.
Lord, lift them up to greater height.
ఉన్నత శిఖరములపైకి వారిని మీరే ఎక్కించండి దేవా.
Thank you, Lord.
వందనాలు ప్రభువా.
I know that your blessings are coming upon them.
నీ ఆశీర్వాదములు వారిపైకి దిగివస్తున్నందుకై వందనాలు.
Multiply your blessings upon them.
వారిపైన నీ ఆశీర్వాదములను వర్ధిల్లింపజేయండి.
That let them really find you, Lord.
నిజముగా వారు నిన్ను కనుగొందురుగాక.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము, ఆమేన్.
God bless you, dear friends.
ప్రభు మిమ్మను దీవించుగాక ప్రియ స్నేహితులారా.
May the Lord help you to rise up early in the morning
వేకువజామునే మీరు లేవగలిగే కృప ప్రభు మీకిచ్చునుగాక.
and seek Him with all faithfulness.
నమ్మకంగా ప్రభువుని వెతకగలిగే కృప ప్రభు ఇచ్చునుగాక.
God bless you.
దేవుడు మిమ్ము దీవించుగాక.